మంచిర్యాలలో తిలక్ నగర్లో అండి శ్రీ అభయ వీరాంజనేయ స్వామి దేవాలయంలో వినాయక నవరాత్రుల సందర్భంగా ప్రసాదాల కార్యక్రమం అయితే జరిగిందండి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ప్రసాదాల కార్యక్రమం అయితే జరిగింది. గుడి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ప్రసాదాలు అయితే తీసుకొని వచ్చారండి. ఇంకా ఈసారి తక్కువ మంది వచ్చారు. కొంతమంది వరకు అనౌన్స్మెంట్ అయితే వెళ్ళలేదట అండి. తర్వాత తెల్లారి చాలామంది బాధపడ్డారు, అసలు మాకు చెప్పనే చెప్పలేదు, మేము తీసుకొచ్చే వాళ్ళం కదా అలా అని. ఈ వీడియో అయితే ఎవరు తీసారో నాకు గుర్తులేదండి. ఈ వీడియో చూస్తే ఎంత అందంగా తీసారో ఏమో. నా చేతిలో నుండి మొబైల్ తీసుకున్నారు, బాగా తీస్తా బాగా తీస్తా అని చెప్పి ఇలా తీసారండి. అసలు ఇది అన్ఎక్స్పెక్టెడ్ తీసారా, కావాలనే తీసారా, లేకపోతే తీయరాక తీయలేదో నాకైతే అర్థం కాలేదు. ఇంకా వేరే వాళ్ళు కూడా వీడియో తీసారండి. వదిన నేను నీ మొబైల్కి పంపిస్తా అని చెప్పారు, పంపించవచ్చు. బట్ నా సిమ్ అయితే పోయింది, నా వాట్సాప్ కూడా పోయింది ఇంకొకటి. అవి మరి వాళ్ళు ఏ నెంబర్కి పంపించారో తెలియదు, వాళ్ళకి తెలియదు అన్నమాట నా వాట్సాప్ నెంబర్ పోయింది అనే సంగతి. ప్రసాదాల కార్యక్రమంకి చాలామంది భక్తులు వచ్చారండి. కమిటీ మెంబర్స్ వచ్చారు, చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. బట్ వీడియో క్లిప్ అనేది మాత్రం మిస్ అయిపోయింది. మేమైతే 3 రకాల ప్రసాదాలు అయితే తీసుకెళ్ళామండి. బట్ మనం తీసుకెళ్ళిన ప్రసాదం అయితే ఏం మంచిలేదు. అక్కడ కింద ఏ ప్రసాదాలు ఉన్నాయో ఏది చేతికి వస్తే అదైతే తీసుకొని అలా పంచామన్నమాట. ఈ దోసకాయలు అయితే ఎవరో తీసుకొచ్చి పెట్టారండి. అది నేను లాస్ట్ మూమెంట్లో వీడియో కోసం అయితే పంచాను. ఈ ప్రసాదాలప్పుడు కూడా అండి కొంతమంది ఏమో ఇష్టంగా అన్ని రకాలైతే తింటారు, కొంతమంది స్వీట్ వద్దంటారు, కొంతమంది గింజలు అలాంటివి వద్దంటారు, కొంతమంది ఫ్రూట్స్ వద్దంటారు, కొంతమందికి ఏమో స్వీటే కావాలి, కొంతమందికి ఏమో హాటే కావాలి, అట్లా ఉంటుంది అన్నమాట. ప్రసాదాలు అనేది ఇచ్చినప్పుడు మనకి నచ్చినా నచ్చకుండా కొంచెం టేస్ట్ పర్పస్ అయితే తీసుకోవాలండి.